హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోలో చూస్తున్నారు కదా, ఇదైతే బోట్ నెక్ బ్లౌజ్ అండి. ఈ బోట్ నెక్ బ్లౌజ్లో ఇలాగా పల్లకి మోడల్ అయితే కుట్టాను. కింద లీఫ్ నెక్ వచ్చేటట్టు, పైన అయితే ఈ లేస్ అయితే ఇచ్చాను. బ్లౌజ్ అయితే కుట్టడానికి చాలా ఈజీగా, చూడటానికి అయితే చాలా గ్రాండ్గా ఉండేలాగా అయితే కావాలని అనుకున్నాను. అందుకోసం అయితే ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. హ్యాండ్కి స్మాల్ బుట్ట అయితే ఇచ్చాను, పైన ఎల్బో హ్యాండ్స్. ఇది అయితే పూర్తి వివరంగా అయితే కటింగ్ ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ వీడియోస్ని ఫాలో అవ్వండి. ఎవరికైనా యూజ్ ఉంటే వాళ్ళకైతే షేర్ చేయండి. నార్మల్ బ్లౌజ్కి బోట్ నెక్ బ్లౌజ్కి అయితే మెజర్మెంట్స్ అయితే మారుతాయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎల్బో హ్యాండ్స్కి వచ్చేసి మీటర్ క్లాత్ అయితే కావాలండి. ఎయిటీ పాయింట్స్లో అసలు అవ్వదు. కొంతమంది అయితే ఎయిటీ పాయింట్స్లో అయితే కుట్టమంటారు. హ్యాండ్ లెంత్ బ్లౌజ్ లెంత్ పెరిగే కొద్దీ క్లాత్ కూడా పెరుగుతుందండి. ఫస్ట్ అయితే ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి లెంత్ అయితే ఫోర్టీన్ ఉందండి. ఫోర్టీన్ వరకు మార్క్ చేసుకొని కొంచెం దూరంగా ఇంకొకసారి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇదైతే లైన్గా గీసుకోవాలి. నాకైతే స్కేల్ టైంకి వీడియో తీసే టైంకి అయితే స్కేల్ కనిపించలేదండి, అందుకని టేప్తోనే మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే షోల్డర్ అయితే కొలుచుకోవాలండి. షోల్డర్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉంది. దాన్ని హాఫ్ చేసేస్తే సెవెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. బోట్ నెక్ కాబట్టి ఎంత షోల్డర్ అయితే ఉంటుందో అంత షోల్డర్ అయితే ఫుల్ షోల్డర్ పెట్టేసుకోవాలి. అలా పెట్టకపోవడం వల్ల పట్టేస్తుంది బ్యాక్ సైడ్ అనేది. ఈ సెవెన్ ఇంచెస్కి కొంచెం అయితే గీత గీసుకుంటున్నాను కింద వరకు. నెక్స్ట్ అయితే చెస్ట్ పెట్టుకుంటున్నానండి. చెస్ట్ వచ్చేసి ముప్పై నాలుగు ఉంది. దాన్ని నాలుగు భాగాలు చేస్తే ఎనిమిదిన్నర వస్తుంది. మనం ఎంతైతే బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటామో అంతే పెట్టుకోవాలండి, పెంచకూడదు. దాన్ని నాలుగు భాగాలు చేసుకొని ఇలాగా ఎయిట్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. ఎయిట్ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి వేస్ట్ అండి, అంటే నడుము. నడుము వచ్చేసి ట్వంటీ నైన్ ఉంది. దాన్ని నాలుగు భాగాలుగా చేయాలి. ఏడుంబావు అయితే వస్తుందండి. ఏడుంబావుని ఈ కింద సైడ్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకొని వన్ ఇంచ్ అయితే బ్యాక్ డాట్స్ కోసం అయితే పెంచుతున్నాను. వన్ ఇంచ్ డాట్స్ కోసము, తర్వాత ఖర్చుల కోసం అయితే టూ ఇంచెస్ అయితే పెడుతున్నాను. పైన కూడా టూ ఇంచెస్ అయితే ఖర్చుల కోసం అయితే మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని లైన్గా అయితే డ్రా చేసేసుకుందాము. ఇది వచ్చేసి ఒరిజినల్ రెడీ వస్తుంది. ఇది వచ్చేసి ఖర్చు అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ నెక్ డీప్ అనేది చూద్దాము. బ్యాక్ నెక్ డీప్ అనేది టెన్ ఉందండి. టెన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలాగైతే ఒక గీత గీసేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ చంక డౌన్ అనేది ఎలా తీసుకోవాలో చెప్తానండి. ఇప్పుడు మనకి షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో సెవెన్ ఇంచెస్ అంతా చంక డౌన్ అనేది ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి టేప్ని ఇలా రౌండ్గా తీసి చూసుకోండి. ఆమ్ రౌండ్కి మెజర్మెంట్కి సరిపోతుందేమో. ఆమ్ రౌండ్ అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ ఉందండి. సెవెన్ అండ్ హాఫ్ కరెక్ట్గా సరిపోయింది నాకైతే. ఇప్పుడైతే షోల్డర్ అయితే కొలుస్తున్నానండి. నేనైతే బ్రాడ్ ఎక్కువ కావాలని చెప్పి టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. బ్రాడ్ తక్కువ కావాలనుకున్న వాళ్ళకి త్రీ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఈ మోడల్లో ఉన్నట్టు మధ్యలో బెల్ట్ కావాలి కదా, అందుకని చెప్పి నెక్ అయితే కొంచెం పైకి పెడుతున్నాను. టూ అండ్ హాఫ్ అయితే మార్క్ చేసుకుంటున్నాను అండి. ఇలా టూ అండ్ హాఫ్కి ఒక బాక్స్ లాగా అయితే గీసుకోవాలి.
కింద టెన్ ఇంచెస్ వరకు ఉంది కదా, ఆ టెన్ ఇంచెస్ కూడా ఇలాగా లైన్ అయితే గీసేసుకొని కలిపేసుకోవాలండి బాక్స్ లాగా. మధ్యలో నెక్ కోసం బెల్ట్ ఉంటుంది కదా, బెల్ట్ లాగా, ఆ బెల్ట్ కోసం అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా ఇలాగైతే మార్క్ చేసేసుకుంటున్నాను. ఇలా ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత మధ్యలో అయితే ఇలా అయితే గీసుకుంటున్నానండి. ఈ నెక్ అనేది బ్రాడ్ ఎక్కువగా ఉంటేనే లుక్ వస్తుంది. బ్రాడ్ తక్కువ కావాలనుకున్న వాళ్ళైతే ఈ బాక్స్ అయితే కొంచెం చిన్నగా పెట్టుకుని మధ్యలో అనేది మనకి ఎంత కావాలో అంత అయితే డిజైన్ గీసుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే అలా గీసుకోవచ్చు అండి. రౌండ్, స్క్వేర్, స్టార్ ఏదైనా గీసుకోవచ్చు. ఈ పైన అయితే ఇలా అయితే రౌండ్ తీస్తున్నాను. ఈ మెజర్మెంట్ పెట్టే విధానం కానీ ఈ డ్రాయింగ్ చేసే విధానం కానీ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ అయితే ఇలా డ్రా చేసుకున్నానండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి వీల్ మార్కర్ అనమాట. ఈ వీల్ మార్కర్తో మనం ఎక్కడైతే డ్రా చేసుకుంటున్నామో మనకి రెడీ రావాలి అనుకున్న చోట మాత్రమే ఇలా అయితే వీల్ మార్కర్తో మార్క్ చేసుకుంటే కింద వైపు కూడా మార్క్ అయిపోతుందండి.
మనం ఇప్పుడు ఎలాగో నెక్కులు కట్ చేయం కాబట్టి కుట్టుకునేటప్పుడు ఈ మార్కింగ్ అనేది మనకి హెల్ప్ అవుతుంది అనమాట. ఆపోజిట్ అయితే డ్రాయింగ్ వేయం కదా, దానికోసము ఇప్పుడైతే అయితే కట్ చేసేస్తున్నాను.
అయితే నెక్స్ట్
వీడియో లెంత్ అవుతుందని అస్సలు అనుకోవద్దండి, ఎందుకంటే ఇది పూర్తి వివరంగా చెప్పాలంటే ఆ మాత్రం టైం అయితే తీసుకుంటాం కదా.
ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన షోల్డర్ దగ్గర ఇటు సైడ్ ఏమంటే ఇలా టక్స్ అయితే ఇచ్చేసుకోవాలి. నెక్స్ట్ అయితే హ్యాండ్స్ కోసం కట్ చేసుకుందాము. ఇది వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం అయితే గీసుకుంటున్నానండి.
ఎల్బో హ్యాండ్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఉంటుంది. ఇప్పుడు లేసేస్తాం కదా, అది వన్ అండ్ హాఫ్ వస్తుంది, అందుకని చెప్పి ఎయిట్ ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను. చంక డౌన్ వచ్చేసి టూ అండ్ హాఫ్ అయితే పెడుతున్నానండి. ఇలాగా ఎయిట్ ఇంచెస్కి ఒక లైను, టూ అండ్ హాఫ్కి ఒక లైన్ అయితే గీస్తున్నాను. చంక రౌండ్ వచ్చేసి పదిహేను ఇంచులు అండి, దాన్ని ఆఫ్ చేస్తే ఏడున్నర ఇంచులు. ఇలా టేప్ ఒకసారి ఇలా పెట్టేసుకుని సెవెన్ అండ్ హాఫ్కి మార్క్ చేసేసుకుని ఇలా అయితే హ్యాండ్ షేప్లో అయితే గీసేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను హ్యాండ్కి చిన్న బుట్ట అయితే ఇద్దాం అనుకుంటున్నాను, ఎక్కువ వద్దండి, జస్ట్ చిన్న స్మాల్ బుట్ట ఇవ్వాలనుకుంటున్నాను. అందుకే టూ అండ్ హాఫ్ అయితే పైన కొంచెం మార్క్ చేసుకుంటున్నాను అండి. టూ అండ్ హాఫ్కి ఇలా బాక్స్ చేసుకొని ఇలా అయితే రౌండ్ గీసుకుంటున్నాను. మనకి బుట్ట కావాలంటే హ్యాండ్ లెంత్తో పాటు వెడల్పు కూడా పెంచాలండి, కానీ నాకు ఎక్కువ బుట్ట వద్దు, జస్ట్ కొంచెం కావాలి కాబట్టి హ్యాండ్ లెంత్ మాత్రమే పెంచాను. వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసుకొని అయితే కట్ చేసేసుకుంటున్నాను. సెంటర్లో అయితే ఒక మార్కు, ఇక్కడ బుట్ట దగ్గర ఒక మార్క్ చేసుకొని ఖర్చు దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలండి. హ్యాండ్ హ్యాండ్ లూజ్ వచ్చేసి పదకొండు ఇంచులు అండి. ఫైవ్ అండ్ హాఫ్కి అయితే మార్క్ చేసుకుని ఒక టూ ఇంచెస్ ఖర్చుకు పెట్టుకొని ఇలా అయితే డ్రా చేసుకుంటున్నాను. ఈ ఎక్స్ట్రా ఉన్నది అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం అయితే ఇలా ఓపెన్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే క్రాస్ అయితే తీసుకుంటున్నామండి. ఈ క్రాస్ తీసుకున్న భాగం వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వస్తుంది అనమాట.
ఇలా ఒక టక్స్ వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాము. ఓపెన్స్ అనేది మన వైపు ఉండాలండి. ఇలా బ్యాక్ పార్ట్ అనేది ఇలా క్రాస్గా అయితే వేసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టుకోవడం వల్ల ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక లైన్ లాగా ఇలా గీసేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇలా షోల్డరు చంక వైపున చంక వైపు కరెక్ట్గా గీసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకొని ఇలా సైడు లెంత్ ఇవన్నీ గుర్తు కోసం ఇలా అయితే గీసేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర అనేది కూడా ఒరిజినల్ ఉంటుంది కదా, ఎక్కడైతే కుట్టుపడాలో వీల్ మార్కర్తో అయితే మార్క్ చేస్తున్నానండి. ఈ నెక్ వెడల్పు కూడా వీల్ మార్కర్తో అయితే ఒకసారి ఇలా మార్క్ చేసేసుకొని అప్పుడు ఇలా తీసేయండి బ్యాక్ పార్ట్. ఇలా ఇప్పుడైతే గుర్తుగా ఉంటుంది కదా, ఇప్పుడు ఆ వీల్ మార్కర్ మీద ఇలా అయితే లైన్గా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇది నెక్ వెడల్పు అనేది వచ్చేసింది. ఇప్పుడు నెక్ డీప్ కోసము సెవెన్ అండ్ హాఫ్ అయితే డీప్ ఉంది. ఇలాగా క్రాస్గా పెట్టేసుకొని ఒక బాక్స్ లాగా అయితే గీసేసుకోవాలి. ఇలా గీసేసుకుంటే ఫ్రంట్ నెక్ కూడా వచ్చిందండి. ఇప్పుడు ఇలా రౌండ్గా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో గీసుకోవచ్చు. స్టారు, స్క్వేర్ ఏదైనా కానీ నాకైతే రౌండ్ కావాలి. సో రౌండ్ నెక్ కట్ చేసాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్న ఒక త్రీ ఇంచెస్ ఇలా అయితే మార్క్ చేసుకోండి. త్రీ ఇంచెస్ తగ్గించాలి. ఈ సైడ్ ఏమంట టూ అండ్ హాఫ్, ఇలా టూ అండ్ హాఫ్ సెంటర్లో వచ్చేసి టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలాగా ఆ లైన్స్ అనేది కలుపుకుంటూ గీసేయాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఇంత బ్రాడ్ ఉండదు కాబట్టి కొంచెం బ్రాడ్ ఎక్కువ అవ్వకుండా ఇలా అయితే క్రాస్ తీసుకుంటున్నామండి, లేదంటే బ్రాడ్ ఎక్కువ అయిపోతుంది. ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీయటం వల్ల మనకి నెక్ అనేది ఫ్రంట్ నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట, లూజ్ అవ్వదు. నెక్స్ట్ ఇలా చంక దగ్గర హాఫ్ ఇంచ్ అనేది క్రాస్ తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక two and half inch two inches కాడ నుంచి డౌన్ చేసి ఇలా అయితే మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. అన్నీ డ్రాయింగ్ చేసాము. ఇప్పుడు వీల్ మార్కర్తో నెక్ అయితే డ్రా చేసుకుని నెక్, షోల్డరు ఆల్రెడీ షోల్డర్ ఒకసారి గీసాం కదా, ఇంకోసారి గీసేసుకుందాము. ఇంతేనండి, ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసేసుకుందాము. నెక్ అయితే కట్ చేయట్లేదండి, పైపింగ్ వేసేటప్పుడు పైపింగ్ వేసిన తర్వాత అయితే కట్ చేస్తాను. వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి టూ పార్ట్స్గా అయితే పెడుతున్నానండి వీడియో, కటింగ్ వీడియోను. నెక్స్ట్ అయితే స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా మార్కింగ్ చేస్తున్న దాని మీద అయితే కట్ చేస్తున్నాను. వీడియోని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీకు తెలిసిన టైలర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందేమో వీడియోని అయితే షేర్ చేయండి. మనం బ్లౌజు ఎంత బాగా కట్ చేసినా ఎంత బాగా స్టిచ్ చేసినా డాట్స్ అనేది కరెక్ట్గా పెడితేనే బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడైతే టూ అండ్ హాఫ్ పెట్టి తర్వాత అయితే టూ ఇంచెస్ పెట్టాను. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే ఈ మెజర్మెంట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనకి సెంటర్ పాయింట్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంటుందండి. ఆ టెన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా అయితే క్రాస్గా మార్కింగ్ చేసుకుంటున్నాము. ఇది వచ్చేసి కరెక్ట్గా కింద సైడ్ డాట్, ఇదేమో నెక్స్ట్ మధ్యలో డాట్ అనేది దీన్ని సెంటర్ చేసుకొని ఎంతైతే ఉందో దానికి ఇలా అయితే మార్క్ చేసుకోవాలి. అది జస్ట్ టూ ఇంచెస్ ఉంటుందండి, అంతకంటే ఉండదు. టూ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇటు సైడ్ ఏమో త్రీ అండ్ హాఫ్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇది పర్ఫెక్ట్ మెథడ్ అండి. ఇది షేప్ అనేది తక్కువ ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మనం ఎంతవరకు అయితే కుడతామో అంతవరకు మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ షేప్ బెల్ట్. మనకి నడుము ఎంతైతే వచ్చిందో నాలుగు భాగం కింద దాన్ని మార్క్ చేసుకున్న తర్వాత టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం అనేది యాడ్ చేస్తున్నాను. త్రీ అండ్ హాఫ్ ఈ సైడ్ ఏమో త్రీ, మధ్యలో కూడా త్రీ ఇంచెస్ పెట్టేసుకొని ఇలా అయితే గీస్తున్నానండి. ఫ్రంట్ అయితే త్రీ అండ్ హాఫ్ పెట్టాను. ఇలాగా ఇలా మార్క్ చేసేసుకొని అయితే కట్ చేసేస్తున్నాను. అయిపోయిందండి బ్లౌజ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా అయితే కట్ అయిపోయింది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను వివరంగా మళ్ళీ ఇంకోసారి అయితే వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఇది బ్లౌజ్ ఒరిజినల్ క్లాత్ అండి. ఇది ఒకవైపు ఏమో పెద్ద బార్డర్ ఇచ్చారు, ఒకవైపు చిన్న బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ చాలా చిన్నది ఇచ్చారు. సో జాయింట్లు పడతాయి అనమాట హ్యాండ్ కోసం. ఇది సెంటర్ సెంటర్ చేసేసుకొని ఇలా అయితే పెట్టేసుకుంటున్నాను. క్లాత్ తక్కువ ఇచ్చినప్పుడు అడ్జస్ట్ చేయడం చాలా కష్టం అండి. ఆ అడ్జస్ట్ చేసే దానిలో కూడా ఉంటుంది. ఇలా అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఇలా ఇలా క్రాస్ వేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా క్లాత్ అడ్జస్ట్ చేసేసి ఇక్కడైతే షేప్ బెల్ట్ అయితే తీస్తున్నానండి. ఇంకా ఎక్స్ట్రా అయితే ఏం కట్ చేయట్లేదు, జస్ట్ ఎంతైతే ఉంటుందో క్లాత్ అంతవరకే కట్ చేస్తున్నాను. క్లాత్ ఎక్కువ ఉంటే ఎక్స్ట్రా కట్ చేసుకోవచ్చు అండి. క్లాత్ లేదు కాబట్టి సరి చేసి జాగ్రత్తగా అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇటువైపు చిన్న బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ హ్యాండ్స్కి జాయింట్స్ కోసం అయితే యూజ్ అవుతుంది.
cutting video చివరి వరకు చూసినందుకు thanks అండి. నెక్స్ట్ అయితే స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్తో నేను ఇంకా వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుంది కదా.
Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Subscribe our channel. Bye అండి.